ఉంటే నిన్ను తీసుకొని మక్కకు పోతుంటి.
ఆ, మా అక్క పోతే నీ పని అవుతుండే.
ఎందుకు?
పాకిస్తాన్ పోతే లేపేది మా ఆంధ్ర మా వాళ్ళు.
అందుకే పక్కకు నేను మక్కకు పోతున్నా భయ్, పాకిస్తాన్కి అనలేదు.
ఆ,
ఏయ్ గోసి పకావే బీబీ డుమ్ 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 గోసి పకావే బీబీ డుమ్ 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 డుమ్.
ఆ.
కోసి అంటే ఏంది దూరాటు డుంకు డుంకు డుంకు. కోసి అంటే ఏంది దూరాటు డుంకు డుంకు డుంకు.
ఏయ్ గోసి అంటే నీకు నైమాలం నైమాలం.
ఓయ్ నైమాలు తెలియదు.
అరే కొండలు గూడలా బీరప్ప పండుగ చేసి ఇంటికి ఆరు కోసినాయి.
ఆరు కోసిర్రు. ఏంటి బాబు ఆటలు తెలియదు తెలియదు.
తెలియదు నీకు, తెలియదు తెలివై తెలివై.
తెలియదు తెలియదు.
తెలియదు.
గోసి అంటే మటన్ లండి డుమ్ డుమ్ డుమ్కు డుమ్కు.
అయ్ డుంకు డుంకు డుంకు.
గోసి అంటే మాంసం అమ్మ డుమ్ డుమ్ డుమ్కు డుమ్కు.
కోసి అంటే మాంసం అమ్మ అటు డుంకు డుంకు డుంకు.
గట్ల చెప్పరాదు పడివే డుమ్ డుమ్ డుమ్కు డుమ్కు.
ఆగా గట్ల చెప్పరాదు పనుడే డుమ్కు డుమ్కు డుమ్కు.
గట్ల చెప్పు దుర్గ బాడే డుంకు డుంకు డుంకు.
నాకు తెలియదురా, తెలియదు.
నీకు తెలియదు, నాకు తెలుగు రాదు, నీకు హిందీ రాదు, నీది నాకు రాదు, నాది నీకు రాదు.
అవును, హిందీ రాదు. అవును, రెండు ఒక దగ్గర కావు.
అది భయ్ నీది నీది నాది వేసుకుంటే, నీది నాది కలిపి చేస్తే నీకు నేర్పుతాయి.
అవు అవు.
ఏయ్ ఏంటది ఏం చేస్తావు?
అమ్మ
ఏ ఈడు కరెంటోడు, ఈడు కరెంటోడు, ఈడు కరెంటోడు,
పీసులు పోతాయి. పీసులు పోయేది కాదు, కలిపితే బిడ్డ.
ఈడు కరెంటోడు, కరెంట్ పని పడతాడు.
ఇంకా అల్లావుద్దీన్ తమ్మునికి సుల్లావుద్దీన్ కావాలి. ఆ సుల్లావుద్దీన్ కావాలంటే నీది నేను కలవాలి.
ఏయ్
అలా అమ్మవారు.
నాది నాది పెద్ద బీబీకి ఒక కొడుకు, అని పేరు అల్లావుద్దీన్.
అవును,
నీది నేను కలిసి నువ్వు నన్ను వేసుకుంటే ఏది
పెద్ద బేబీ బే
ఇది అప్పటి ఇది లంజాబు డ్రెస్ వేసింది.
లంజాబ్ డ్రెస్ వేసింది ఇది.
ఇది మరి
అవు
ఇది మందిలో పుట్టింది.
లంజాబీ కాదు, పంజాబీ పంజాబీ.
లంజాబీ లంజాబీకి వేసినప్పుడు మీద సుని సుని వేసుకోవాలి.
అవు, సుల్లి ఉండాలి, సున్ని.
సుల్లి సుల్లి.
అదేదో ఉంటే తెలుగు నాకు రాదు భయ్.
అవును.
ఏ నాది పెద్ద బీబీకి ఒక్క కొడుకు, అని పేరు అల్లావుద్దీన్.
ఓయ్ అవు,
నాది పిల్లం బాణం బాగలేదు, నాది అల్లావుద్దీన్ ఒక సుల్లావుద్దీన్ కావాలంటున్నాయి.
బాగాలేదు ఇప్పుడు.
ఇప్పుడు నీది నాది కలిపి ఒకదాని వేస్తే అల్లావుద్దీన్కు సుల్లావుద్దీన్ వస్తాడు.
ఆహా, అరే తుర్కబాడుక ఊకే నాయక నల్లు మా అక్క దొరక మా అక్కని దొరకం పో, మా అక్కని దొరకం పో అన్న.
ఏయ్
ఏయ్
ఏయ్ అలలలల అమ్మవారు బాలకామరాతి కనుకనేమి ఆట భోగమూలం కాదు, బాట భోగమూలం కాదురా ఊరి రాజులారా. మా నాయన కనుకనేమి నర రాజా నరభూత నారదుని బిడ్డలాము ఉన్నామయ్యా ఉన్నామయ్యో,
ఉన్నవయ్యా ఉన్నవయ్యా. ఓ
బిడ్డలాము ఉన్నామయ్యా ఉన్నామయ్యా.
ఉన్నవయ్యా ఉన్నవయ్యా.
నాగల ఉన్న మెడత నాగల ఉన్న సత్త నాగల ఉన్న నాగలతో బిడ్డలము మేము ఏడు మంది ఉన్నామయ్యో.
రామ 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 రామ.
మా నాయన దగ్గరయ్యా దగ్గరనే. మా నాయన ఉన్నాడా?
నీది ఎవరు?
నారదుని బిడ్డలం రా మేము.
నారదుని బిడ్డలు.
అవును.
ఏ చల్లు పోతాయి రే అంటే.
ఏయ్ ఇప్పటి దగ్గర నువ్వేం చేసావు?
ఓ
మా నాయనకి చెప్పి నీ కొల్లులో మట్టి ఓపిస్తా నేను.
మీరు నారదుని బిడ్డలు.
అవును.
నీది పేరు?
నా పేరు కామరాతి.
ఎంతమంది చెప్పు ఒక్కొక్కటి.
మేము ఏడు మంది. పెద్ద నాగలమ్మ, చిన్న రేగులమ్మ, పెద్ద రేగులమ్మ, అక్క మోహిని, కలకోట బాల, బాల కామరాతి.
ఏ దేవ్ మూడు నాలుగు. నా నీది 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 పేరు నీకు చక్కగా తెలియదు.
అవును.
నిన్ను చూసి భయం అవుతుంది మాకు.
నేను చెప్తా లెక్క పెట్టుకోమని. మీ నారదుని బిడ్డల పేరు నాకు తెలుసు.
అవును.
నువ్వు కరెక్ట్ చెప్తే నేను దోరిస్తలేవు.
అంతే.
చెప్పు, ఏ లెక్క పెట్టు భయ్. చిన్న రేగులమ్మ, పెద్ద రేగులమ్మ, నీళ్ళు కాని, మోవలాంగి, అల్లుల శలపతి, అక్కనాదాయి, కడకొండ దంతుల్ల కామరావు.
కామరాజ్
కామరాతి, నేనే కామరాతిని.
నారదు నారదుడు నారదుడు ఎర్రగుంది ఎట్లా రా భయ్?
అలా అలా ఏడు మంది
ఏ నిన్నెవరు తిట్టిండు భయ్? నిన్నెవరు తిట్టిండు?
నన్ను ఈయన తిట్టిండు గోషోడు.
గోశాడు గోశాడు. నాకు లుంగి ఉన్నాయి.
నీకు లుంగి ఉంది, ఆయన పైంటి ఎవడు తెచ్చిండు?
అరే వారికి కోసింది
ఆహా, లుంగేడే తెచ్చిండు, గోషి ఉంది.
లుంగి లేదు, కోసి లుంగి.
నువ్వే తిట్టినవురా నన్ను.
ఏం చెప్పమంటావు? ఏం చెప్పాలి?
మా మా డాడీకి నారదుని బిడ్డలు వచ్చారు కచ్చేరి దగ్గరికి అంటని చెప్పని చెప్పి రాపండి మా డాడీకి.
నారదుడు బిడ్డలు వచ్చిండ్రు. రాజారాజ నరభూపతి నారి దగ్గరికి సోమదారు చేరవచ్చి
వెనకాకు మళ్ళినారే సోబిదారులే,
దండ దండం పెట్టినారు.
చూడాలి
వెనకాకు మళ్ళినారు సోబిదారుడమ్మా,
ఎనకాకు మళ్ళీ నాడు సోపుదారుడమ్మా,
దగ్గరికి చేరొచ్చినారా
నా దూరి దగ్గరికి చేరొచ్చినారా?
దండమయ్యా నారదుడా నారదు.
దండమయ్యా నారదుడా నారదుడా.
అయ్యా రాజమయ్యా
ఎవరు ఎవరా
బట్టబాయ్ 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 బట్టబాయ్.
వచ్చిర్రు వచ్చిర్రు.
ద్వారం కాడ కావాలంటే వాళ్ళు లోగిళ్ళకి వచ్చారు. ఏమైందిరా? హలో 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 హలో
ఏమైందంటావా అయ్యా రాజవర్యా, మంది ఎవరు గారంట, నీ ఏడు మంది బిడ్డలంటనయ్యా.
ఆ ఏ
నీ ఏడు మంది బిడ్డలంటారయ్యా, బిడ్డలు వచ్చారు నాయనా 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 అంటున్నారు.
నా బిడ్డలు
అవును, నీ దుడ్డలే నీ దుడ్డలే.
నా బిడ్డలు ఎందుకు చేరవచ్చిండ్రు?
ఆ
ఎక్క తిరిగయ్యండి మేడలు కూసుల చూడ కుక్కు మేడలు నిలబడి చూడనీక నిరుడు అద్దాల మేడలుండే.
ఆ
మేల ఎక్క తిరిగి ఏనుగలు సవారు కొట్ట గుర్రాలు ఉండే.
ఏ
సాగదోళ్ళ సైన్యం ఉండి ఎలబొత్త బోయిలు పచ్చని పాలికలు కూర్చుని పెట్టుకోవడానికి బోయిలుండే.
ఆ
కాలనడకతోని ఎందుకు వచ్చిన కారణం ఏమిటో
ఆ
నారదుని బిడ్డలు రాజకచేరికి వచ్చినారంట. ఎప్పి డప్పు కొట్టి పిచ్చిండు.
ఆ.